దాదాపు 1969వ సంవత్సరం నుండి వేలాది మంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని వివిధ రంగాల్లో ప్రముఖులుగా ముందుకు పోతూ ఉన్నారు. అలాంటి శాతవాహన కాలేజీని మరేదో దొంగల మాదిరి అర్ధరాత్రి పూట అపరాత్రి వేళ వచ్చి రాత్రిపూట కూల్చేస్తూ ఉన్నారంటే, మరి ఆ కూల్చివేసిన తర్వాత ఇక్కడ వాళ్లే బోర్డులు రాసుకొని దానికి పోలీసు వాళ్ళు కాపలా పెట్టారు. ఇక్కడ అంటే చూడ్డానికి వచ్చే వాళ్ళని, మీడియా వాళ్ళని లోపలికి పోనివ్వమనే వాళ్ళు, మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? అర్ధరాత్రి పూట కూలుస్తూ ఉంటే మరి అప్పుడేమైనా వీళ్ళు కూడా నిద్రపోతూ ఉన్నారా, లేకపోతే వాళ్ళతో కుమ్మక్కయ్యారా? ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీనికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు అనేక విషయాలు చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దౌర్జన్యకాండ సాగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంతా కూడా దౌర్జన్యం అయిపోయింది, ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యానికి పాతరేశారని మీరు అధికారం లేకొచ్చి ఇవాళ మీ అధికార పార్టీకి చెందిన వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వారు ఏం చేస్తూ ఉన్నారో ఒకసారి చూడమని కోరుతా ఉన్నా. అక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీ సైట్లు ఆక్రమించాలని చూస్తూ ఉన్నారు, ఇక్కడ శాతవాహన కాలేజీ చేస్తూ ఉన్నారు. విజయవాడ నగరం నడిబొడ్డునే ఇన్ని అకృత్యాలు జరుగుతూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెన్ని జరుగుతూ ఉన్నాయో దానికి ప్రభుత్వమే ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు అందరు కూడా, మీ ప్రజాప్రతినిధులు అందరు కూడా పాపం సింగిల్ అజెండాగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ సింగిల్ అజెండా ఏమంటే ఎక్కడ డబ్బులు ఉన్నాయి, ఎక్కడ స్థలాలు ఉన్నాయంటే దాన్ని కబ్జా పెట్టడము, డబ్బులు సంపాదించుకోవడము, కోట్ల రూపాయలకు పడగలెత్తడం తప్ప ఇవాళ మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రితో పాటు మరింత సీరియస్గా ఆలోచించాల్సిన వ్యక్తి లోకేష్ గారు. మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మరి ఇవాళ విద్యాలయాల్ని ఈ రకంగా పడగొట్టి ఇవి చేస్తూ ఉంటే కూడా మీరు మాట్లాడకపోతే మరి మీరు దేన్ని మీరేం చెప్తా ఉన్నారు? రాబోయే రోజుల్లో మొత్తం 100% లిటరసీ తెస్తాం, తర్వాత ప్రతి ఏటా డిఎస్సి పెడతాం, తర్వాత యూనివర్సిటీకి అంతా మంచి మంచి వైస్ ఛాన్సలర్ చేస్తామని చెప్పావు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, దానితో పాటు విద్యాలయాలు కాపాడండి. ఇవాళ మీకు చెడ్డ పేరు తెస్తున్న వాళ్ళు మీ వాళ్ళే. మరి మీ పార్టీకి చెడ్డ పేరు వచ్చిన తర్వాత, మీ గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చిన తర్వాత మీరు చెప్పేదానికి ఏం విలువ ఉంటుందో దానికి వారే సమాధానం చెప్పాలి. కాబట్టి ఏమంటే కోటేశ్వరరావు గారు చెప్పినట్లుగా ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఇంటర్ఫియర్ కావాలి, ఈ స్థలాన్ని అంతా కూడా తమ అధీనంలోకి తీసుకోవాలి, ప్రభుత్వం ఇక్కడ కాలేజీ నడపాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యాలయాలను, అదేవిధంగా కాలేజీలను, వాటితో పాటు ప్రైవేట్ విద్యాలయాలను కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ భూమికి విలువ పెరిగింది కాబట్టి ఎక్కడికక్కడ వీటిని కబ్జా చేయాలనే ప్రయత్నాలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను నేరుగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞపిస్తూ ఉన్నాను, ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయి ప్రజల్లో అలాంటి అకృత్యాలు జరగవు, ప్రజల ఆస్తులకి విలువ ఉంటుంది, వాళ్ళకి నష్టం జరగదని దాన్ని కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలని సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను.